Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ మన ఈ మధ్యన అప్పి క్లాసిక్ ఆటో తీసుకున్న వాళ్ళు వీళ్ళు ఏంటంటే దీనికి వచ్చేసి clutch plate heavy bill aluminium bill ఉంటుంది కాబట్టి దీని క్లచ్ ప్లేట్ పోతే ఏ కంపెనీ కొనాలన్నా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. అంటే తక్కువ రేట్లో మంచి క్లచ్ ప్లేట్లు ఏం కంపెనీ కొనాలన్నా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దాని 2023లో వచ్చింది కదా క్లాసిక్, దీనికి వచ్చేసి అల్యూమినియం బిల్లు ఉందన్నమాట. అంటే అందరి దగ్గర మనీ ఉండనమాట. అయితే తక్కువ రేట్లో ఏ కంపెనీ వేసుకోవాలన్నా అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే మంచి కంపెనీవి. ఇందులో వచ్చేసి ఏంటంటే తక్కువ రేట్లో ఈ అప్పి క్లాసిక్ ఆటోకి బెస్ట్ మంచి ఏంటంటే ఒకటి మహేంద్ర కంపెనీ క్లచ్ ప్లేట్లు, ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన గ్రూవ్స్ కంపెనీ అనమాట. గ్రూవ్స్ కంపెనీ వచ్చేసి ఇవి రేటు కూడా చూడండి ఎంత ఉందనేది. ఇవి వేపించుకుంటే 90% బాగుంటాయి అనమాట. గ్రూవ్స్ కంపెనీ క్లచ్ ప్లేట్ అన్నా కానీ లేదా మన ఈ మహేంద్ర కంపెనీ అయినా కానీ రెండు కూడా రేటు ఈక్వల్గా ఉంటాయి, కొద్దిగా గొప్ప తేడా ఉంటుంది అనమాట. కానీ రెండు కంపెనీ క్లచ్ ప్లేట్లు కూడా బాగుంటాయి అనమాట. ఏది పిఓపితో పోల్చుకుంటే పిఓపి కూడా బాగుంటుంది, కానీ కొద్దిగా వీటితో పోల్చుకుంటే అవి ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. కాబట్టి నా సజెషన్ ఏంటంటే ఈ యొక్క మన అప్పి క్లాసిక్కి తక్కువ రేటు క్లచ్ ప్లేట్లు ఏమి వేపించాలంటే ఈ గ్రూవ్స్ అన్నా లేదా మహేంద్ర అన్నా వేపించుకోండి. ఓకే ఫ్రెండ్స్, డబ్బులు ఉంటే మాత్రం ఒకవేళ పిఓపి వేపించుకోండి, అవి మంచిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.